అయ్యా ఏమన్నా ధర్మం చేయండి అయ్యా.
చిల్లర లేదయ్యా.
అయ్యా పేదన్నయ్యా, మీరు కాకపోతే ఎవరు చేస్తారు?
దా వచ్చి కూర్చో. నెలకెంత సంపాదిస్తావు?
ముప్పై వేలు అయ్యా.
అంతేనా?
మంచి సీజన్లో అయితే ఒక యాభై సంపాదిస్తాయ్యా.
నా జీతం ఎంతో తెలుసా? నెలకి ఇరవై వేలు. దాంట్లో ఇంటి రెంటు ఎనిమిది వేలు పోద్ది. ఇంకాడికి ఎంత ఉన్నట్టు?
పన్నెండు వేలు అయ్యా.
దాంట్లో టీవీ రీఛార్జ్కి, సెల్లు రీఛార్జ్కి, గ్యాస్ బిల్లుకి ఒక రెండు వేలు పోద్ది. ఇంకాడికి ఎంత ఉన్నట్టు?
పదివేలు అయ్యా.
ఉమ్, దాంట్లో తినడానికి, కరెంటు బిల్లుకి, ఇంటి ఖర్చులకి ఇవన్నీ ఒక నాలుగు వేలు పోతాయి.
ఆరు వేలు అయ్యా.
ఒక నాలుగు వేలు మా ఆయన ఈఎంఐలు కడతానా. ఇంకాడికి ఎంత ఉన్నట్టు?
రెండు వేలు అయ్యా.
నేను ప్రతిరోజు బండ్లో ఆఫీస్కి పోవడానికి పెట్రోల్ ఖర్చు ఒక రెండు వేలు. ఇంకా నా దగ్గర ఎంత మిగులుతుంది?
ఇంకేముంటది బొక్క.
ఇప్పుడు చెప్పు, నువ్వు పేదోడివా నేను పేదోడ్నా?
మీరే అయ్యా.
మరి ఎంతో కొంత ఇస్తే నేను పోయి టిఫిన్ చేసి వస్తా. దేవుడు నిన్ను చల్లగా చూడాలయ్యా.